శ్రీరాముడు భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే సత్యహరిశ్చంద్రుడు సత్యసంధత ఇంకా ధర్మారాధకుడు, అలాగే త్యాగశీలి. అయితే ఆయన కథ కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు, అది నిత్య జీవన విధానానికి మార్గదర్శకం. ఇంకా హరిశ్చంద్రుడు కేవలం అయోధ్య రాజ్యాన్ని పాలించిన మహారాజు మాత్రమే కాదు, ఆయన ధర్మానికి ప్రాణమిచ్చిన మహానుభావుడు. అంతేకాకుండా రాజ్యాన్ని కోల్పోయినా, అలాగే భార్యను కుమారుడిని దూరం చేసుకున్నా, కానీ సత్యాన్ని ధర్మాన్ని మాత్రం వదలని ధీరుడు. అయితే అయోధ్య రాజధానిలో హరిశ్చంద్రుడు తన సతీ చంద్రమతితో కలిసి రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలకు కర్తవ్య పారాయణుడిగా ఇంకా ఆదర్శప్రాయంగా నిలిచేవాడు. అయితే ప్రజలు అతన్ని దేవుడిలా ఆరాధించేవారు. అలాగే రాజ్యంలోని ప్రతి పౌరుడు సుఖశాంతులతో జీవించేవారు. కానీ దేవతల సైతం మానవుడైన హరిశ్చంద్రుని యొక్క ధర్మనిష్టను పరీక్షించాలనే సంకల్పంతో మహర్షి Vishwamitra ఉని దగ్గరకు వెళ్లారు. అయితే హరిశ్చంద్రుడు నిజంగా ధర్మవ్రతుడేనా, ఇంకా అతనిలో ఎటువంటి లోపం లేకుండా ధర్మానికి కట్టుబడి ఉంటాడా అనే సందేహంతో మహర్షి ఆయన్ను పరీక్షించాలనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఒకరోజు హరిశ్చంద్రుడు తన రాజభవనంలో మహాయజ్ఞాన్ని అయితే నిర్వహిస్తున్నాడు. అయితే ఆ సమయంలో అద్భుతమైన ఘంటారావం మార్మోగింది. అలాగే Vishwamitra ఉడు రాజభవనంలో ప్రవేశించారు. అయితే రాజును చూసి ప్రశంసిస్తూ, రాజా, నీ దానశీలత గురించి నేనెంతో విన్నాను, కానీ నీవు నిజమైన ధర్మపాలకుడువా అని ప్రశ్నించారు. అయితే హరిశ్చంద్రుడు మర్యాద పూర్వకంగా నమస్కరించి, మహర్షి, నేను దానశీలుడినే, నాకు చేతనైనంత వరకు ఏది కోరినా ధార్మికంగా అయితే దానం చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అయితే Vishwamitra ఉడు అనుకున్న దానికన్నా అతని పరీక్షను మరింత దారుణంగా చేయాలని సంకల్పించాడు. రాజా, నీవు నీ రాజ్యాన్ని నాకు దానం చెయ్యాలి అని కోరాడు. అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా హరిశ్చంద్రుడు ధర్మానికి కట్టుబడి రాజ్యాన్ని అయితే దానం చేశాడు. అయితే Vishwamitra ఉడు ఇంకా తృప్తి చెందలేదు. రాజా, దానానికి దక్షిణ ఉండాలి, లేకుంటే దానం పూర్తి కాదు అని పట్టుబడ్డాడు. అప్పటికే హరిశ్చంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి ఉన్నప్పటికీ ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అయితే దక్షిణ కోసం తన వద్ద ఏమీ లేకపోవడం వల్ల తన భార్య చంద్రమతిని ఒక బ్రాహ్మణుడికి అమ్మాడు. ఇంకా తన కుమారుడు లోహితాస్వుడిని కూడా వేరొక వ్యక్తికి బానిసగా విక్రయించాడు. అయితే ఇక్కడ మరింత భయంకరమైన విషయం ఏంటంటే, హరిశ్చంద్రుడు తనకు తానే ఒక శ్మశానంలో పనిచేసే దళితుడికి బానిసగా అమ్ముకున్నాడు. అయితే శ్మశానంలో మృతదేహాలను దహనం చేయడం అతని పనిగా మారింది. అంతకు ముందు రాజభవనంలో సింహాసనంపై వేటకొండ రాజుగా ఉన్న హరిశ్చంద్రుడు ఇప్పుడైతే శ్మశానంలో మృతదేహాలను దహనం చేసే దళితునిగా మారిపోయాడు. కానీ తన ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఇంకా అతని మనస్సు భగవంతుడిపై విశ్వాసంతో నిండి ఉండేది. అయితే ఒకరోజు రాత్రి తండ్రి హరిశ్చంద్రుడు పని చేస్తున్నప్పుడు ఒక దుర్దినం అతని జీవితాన్ని తాకింది. ఒక మృతదేహాన్ని శ్మశానానికి తీసుకొచ్చారు. అయితే ఆ మృతదేహాన్ని చూసిన హరిశ్చంద్రుడు క్షణమాత్రంలో మౌనమయ్యాడు. ఎందుకంటే అది తన కుమారుడు లోహితాశ్వుడు మృతదేహం. విషసర్పం కాటేసి అతడు మరణించాడు. అయితే తన కొడుకు మృతదేహాన్ని చూసిన హరిశ్చంద్రుని హృదయం శోకసంద్రంలో మునిగిపోయింది. కానీ ఆ సమయంలో కూడా అతడు ధర్మాన్ని పాటించాడు. శ్మశానంలో మృతదేహాన్ని దహనం చేయాలంటే దక్షిణ తీసుకోవాలి అని స్పష్టంగా అయితే చెప్పాడు. అప్పుడు భార్య చంద్రమతి ఏడుస్తూ, రాజా, ఇది నీ కుమారుడు, దీనికైనా దక్షిణ తీసుకోవాలా అని వేదనతో అడిగింది. కానీ హరిశ్చంద్రుడు ధర్మానికి భంగం కలిగించలేను, ఇది నా కుమారుడైనా నా కర్తవ్యాన్ని వదల్లేను అని ధైర్యంగా అయితే చెప్పాడు. ఆ సమయంలో దేవతలు సైతం దిక్కుతోచని స్థితిలో మారిపోయారు. అయితే దేవేంద్రుడు ఇంకా యమధర్మరాజు అలాగే విష్ణువు ప్రత్యక్షమై, రాజా, నీ ధర్మాన్ని పరీక్షించాలనే మేము నీకు ఎన్నో కష్టాలు కలిగించాము, కానీ నీవైతే ధర్మానికి భంగం చేయలేదు, ఇంకా నీ ధర్మ ప్రయాణత ఆకాశమంత విశాలంగా ఉంది అని ప్రశంసించారు. అలాగే Vishwamitra ఉడు ఆశీర్వదించి, రాజా, నీ కుమారుడు తిరిగి జీవితం పొందాడు అని వరప్రదానం చేశాడు. అప్పుడు లోహితాశ్వుడు పునర్జీవితమై తండ్రిని ఆలింగనం చేసుకున్నాడు. మరియు హరిశ్చంద్రుడు తిరిగి తన రాజ్యాన్ని పొందాడు. అలాగే ప్రజలతో కలిసి ధర్మ ప్రధానమైన పాలన సాగించాడు. అయితే హరిశ్చంద్రుని కథ మానవ జీవితానికి గొప్ప మార్గదర్శకం. అలాగే సత్యం, ధర్మం, న్యాయం అనే విలువలు ఎన్ని కష్టాలు వచ్చినా విడిచిపెట్టకూడదు. ఇంకా ధర్మం నిలబెట్టిన వారికి దేవతలు సైతం నమస్కరించాల్సి వస్తుంది. అంతేకాకుండా హరిశ్చంద్రుని జీవితం సర్వకాలానికి ఆదర్శప్రాయంగా నిలిచిపోతుంది. అయితే ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా వింటున్నారా? అలా అయితే మీ ఒపీనియన్ ని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.